అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము జమ్మలమడుగు దగ్గర దుత్తలూరు గ్రామంలో గాయత్రి దేవి అచల పీఠం, అదొక పీఠం అంటండి, పీఠాధిపతులు ఉన్నారు అక్కడ. అక్కడ ఈరోజు సోమవారం రోజు హోమం చేస్తా ఉండమని చెప్పినారు. ఇది ఐదో వారం అంట. గత ఐదు వారాలుగా, నాలుగు వారాల నుంచి ఇది ఐదో వారం చేస్తూ ఉన్నారు. అందుకని మేము అక్కడికి వెళ్ళామండి. అక్కడ లోపల వీరబ్రహ్మం గారు, శివలింగము, గాయత్రీదేవి దేవతలు ఉన్నారండి విగ్రహాలు గుడిలో. అలాగే ఇప్పుడు హోమం జరిపేకి పంతులు గారు అన్నీ సిద్ధం చేసుకుంటూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి పీఠాధిపతులు అయినటువంటి వెంకటరమణ ఆచార్యులు గారి వాళ్ళ కొడుకు కోడలు అంటండి హోమం చేసేది. అక్కడ కూర్చొని ఉండారు వాళ్ళు. ఈరోజు మేము కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. హోమం అంతా స్టార్ట్ అయిందండి, చేస్తున్నారు అందరూ. నెయ్యి, అటుకులు, దర్బలు అవన్నీ తెచ్చి అక్కడ హోమంలో వేస్తూ ఉన్నారు. అది అందరూ అందరివి గోత్రనామాలు అడగడం జరిగింది, చేస్తూ ఉన్నారండి వాళ్ళు. ఆ విధంగా మేము కూడా గోత్రనామాలు అన్నీ చెప్పి సకుటుంబ సమేతంగా అక్కడ వాళ్ళ దగ్గర చేయించుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అందరు చుట్టూ కూర్చొని అటుకులు అవన్నీ వేస్తూ ఉన్నారండి. చూడండి, చాలా బాగుంది.
మహాగణాధిపతయే నమః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనామశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః స్వాహా. మహాగణాధిపతయే నమః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మ గణపతిం హవామహే కవిం కవీనాపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః స్వాహా. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః స్వాహా. ఓం పతయే నమః ప్రమదపతయే నమస్తే స్థలంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః స్వాహా. ఓం నమో రాతపతయే నమో గణపతయే నమో ప్రమదపతయే నమస్తే స్థలంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశిని శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః స్వాహా. ఓం నమో రాతపతయే.